ఈ బ్లౌజ్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటానండి, అస్సలు మిస్ అవ్వద్దు, ఫుల్గా చూడండి. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి చూడండి, కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్నా సరే కొంచెం బేర్ చేయండి, అంటే వీడియోలో డిస్టర్బెన్స్ వస్తుంది, వాయిస్లో కాదు. అండ్ ఇక్కడ వర్క్ వచ్చేసరికి చూస్తున్నారు కదా, నేను మీకు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే చూపిస్తున్నానండి. చూడండి, ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఎలా వేసుకున్నాను అనేది. Front part and neck part రెండు కూడా సేమ్ అనమాట. కాబట్టి నేను మీకు ఫ్రంట్ పార్ట్ చూపిస్తే సరిపోతుందండి, ఇంకా నెక్ పార్ట్ అయితే చూపించిన అవసరం లేదు. చూడండి, నా వర్క్స్ చూసి మీకు ఏమైనా కొంచెం కుళ్ళు అనిపిస్తే కనుక నేను చెప్పిన వర్క్ జాగ్రత్తగా నేర్చేసుకోండి, చక్కగా మీకు వచ్చేస్తుంది. నాకైతే అలానే అనిపిస్తుందండి, ఎందుకంటే నేను ఎవరైనా నాకన్నా బెస్ట్గా కుట్టినప్పుడు అబ్బా నేను అలా కుట్టుకుంటే బాగుండేది కదా అని అయితే నాకు అనిపిస్తుంది. మీకు అనిపిస్తే కనుక కంపల్సరిగా నేర్చుకోండి. మన ఛానల్లో క్లాసెస్ అయితే పెట్టాను, ఆ నైన్ క్లాసెస్ నేర్చుకుంటే ఈ వర్క్స్ అన్నీ చేసేసుకోవచ్చండి బాబు. అండ్ ఫస్ట్ ఇప్పుడు మనం ఎక్స్ప్లెయిన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టూ లైన్స్ వచ్చేసరికి జరీ థ్రెడ్ అయితే వేసేసుకోండి. చక్కగా జరీ థ్రెడ్ వేసుకుంటే మనకి కుట్టే వాళ్ళు కుట్టినప్పుడు మనకి పూసలు తెక్కువ తెగిపోకుండా ఉంటాయి అన్నమాట. మెయిన్ అదే అనమాట, పూసలు తెక్కకుండా ఉంటాయి కాబట్టి ఇంకా గొడవ ఉండదు. అండ్ తర్వాత నేను పూస లైన్ అయితే వేసుకున్నాను, షుగర్ బీడ్ వేసుకున్నాను. నెక్స్ట్ లైన్ వచ్చేసరికి మోతీ పెట్టి రెండు షుగర్ బీడ్స్ వేసుకున్నానండి. మళ్ళీ మోతీ పెట్టాను అనమాట. అలా పెడితే అంటే ఇంకొక ఒకటే ప్యాటర్న్లో షుగర్ బీడ్స్ లేదంటే యాంటిక్ బీడ్స్ లేదంటే మోతీ బీడ్స్ అలా కంటిన్యూ కాకుండా అలా గ్యాప్ ఇచ్చి వేసుకునేటట్టయితే మనకి ఎలా ఉంటుందంటే కొంచెం యూనిక్ లుక్ అనేది వస్తుంది కదా, కొంచెం చూడండి డిఫరెంట్గా అనేది కనిపిస్తుంది కదా, అందుకోసమని అలా అయితే వేసుకున్నాను అనమాట. అండ్ తర్వాత వచ్చేసరికి షుగర్ బీడ్స్ యాంటిక్ బీడ్స్ రెండు కూడా వేసేసుకున్నాను. నెక్స్ట్ లైన్ వచ్చేసరికి మీకు కొంచెం క్లారిటీ లేకపోతే కనుక కొంచెం జూమ్ అవుట్ చేసుకుని అయితే చూడండి. అండ్ తర్వాత వచ్చేసరికి రెండు షుగర్ బీడ్స్ దగ్గరగా వేసుకుని దాని మధ్యలో అయితే నేను జర్కిన్ స్టోన్స్ అనేవి పెట్టుకోవడం జరిగింది. ఎందుకు జర్కిన్ స్టోన్స్ అలా పెట్టుకోవాలి అనేది నేను షార్ట్లో కూడా మీకు మీతో షేర్ చేసుకున్నానండి. అంటే బేస్ బేస్ మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఎందుకంటే జర్కిన్ స్టోన్స్కి మనకి బేస్ ఉండదు కదా, సూదిగా ఉంటుంది. దాన్ని నిలబెట్టాలంటే ఎక్కువ గమ్ పెట్టుకుని ఆ sugar line sugar beads lines కూడా మనకి దగ్గరగా వేసుకుంటే సరిపోతుంది. అండ్ తర్వాత వచ్చేసరికి కుందన్స్ వేసాను కదా, మల్టీ కలర్ తిలక తిలక్ షేప్ కుందన్స్ వేసాను. తిలక్ షేప్ కుందన్స్కి పైన చూడండి మీకు ఒక చిన్న బాల్ కింద అయితే ఇచ్చాను అనమాట. ఆ బాల్ ఏంటంటే యాంటిక్ బీడ్ అనమాట. ఆ యాంటిక్ బీడ్ వేయడం వల్ల ఇంకొంచెం హెవీగా అయితే కనిపించిందండి నెక్. నాకైతే నచ్చిందండి. కస్టమర్ అంటే ఎవరో కాదు, నా మేనకోడలే. తా వాళ్ళకు కూడా నచ్చింది, మా వదిన గారికి నచ్చింది, మా అన్నయ్యకి, అందరికీ నచ్చింది అనమాట. ఇంకా తప్పదు, ఇంకా వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా మనం ఆల్రెడీ వర్క్ చేసేసాం కాబట్టి గొడవే లే, ఇంకా తప్పదని అనుకున్నాను. కానీ అందరికీ నచ్చిందండి. నేనే సెలెక్ట్ చేసుకున్నాను, డిజైన్ కూడా నేనే ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ నెక్కి నెక్ కూడా ఇలాగనే ఇలానే నేను కావాలనే ప్రిపేర్ చేసుకున్నాను. యాక్చువల్గా హ్యాండ్స్ వచ్చేసరికి నేను రిఫరెన్స్ పిక్ అయితే తీసుకున్నాను, కానీ అది రిఫరెన్స్ పిక్లా అయితే నేను స్టిచ్ చేయలేదండి. ఎందుకంటే అది కొంచెం దూరంగా అనిపించింది. నేను డిజైన్ గీసుకునేటప్పుడు ఆ రిఫరెన్స్ పిక్ తీసుకుని, అంటే ఈ ఫ్లవర్స్ బాగున్నాయి కదా, ఈ కొమ్మలు బాగున్నాయి కదా, అట్లా సెట్ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి శారీ హ్యాండ్స్ ఎక్స్ప్లెయిన్ చేసే ముందు మీకు శారీ ఒకసారి అయితే చూపిస్తున్నానండి. శారీ చూపించాను కదా, ఇప్పుడు హ్యాండ్స్ చూడండి. నెక్కి ఏదైతే బార్డర్ వచ్చిందో సేమ్ అదే బార్డర్ యాజ్ it is హ్యాండ్స్కి వేసేసాను అనమాట. హ్యాండ్స్కి వేసాక చూడండి ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఫ్లవర్స్ కూడా ఎలా కుట్టుకోవాలనేది కూడా నేను వీడియో చూశానండి. చాలా తక్కువ మంది అయితే చూశారు. కొంచెం గాలికి డిస్టర్బెన్స్ కూడా అనిపిస్తుందండి, కొంచెం బేర్ చేసుకోండి. అండ్ ఫ్లవర్ పార్ట్ వచ్చేసరికి ఆ బ్లూ కలర్ అయితే ఇచ్చుకున్నానండి. నేను మీకు శారీ కూడా చూపించాను కదా, బ్లూ కలర్లో ఉంది కదండి, అందుకోసమని బ్లూ కలర్ అయితే ఇచ్చాను అనమాట. అండ్ ఈ ఫ్లవర్స్ నేను ఫింగర్స్తో చూపిస్తున్నాను కదా, ఆ ఆకులు వచ్చేసరికి నేను మన క్లాసెస్లో కూడా ఆకులు ఎలా కుట్టుకోవాలనేది అయితే చూపించాను. కానీ ఏంటంటే ఇక్కడ వచ్చేసరికి నేను ఎక్కువ టైం తీసేసుకుంటుంది, మళ్ళీ థ్రెడ్ వర్క్ ఇవన్నీ చేస్తే టైం పడుతుంది కదా అని చెప్పేసి నేను జర్కిన్ స్టోన్స్ అయితే పేస్ట్ చేసేసానండి. మొత్తం అంతా కూడా అంటే అవుట్లైన్ అంతా కూడా షుగర్ బీడ్స్ ఇచ్చేసి ఆ మధ్యలో అంతా కూడా జర్కిన్ స్టోన్స్ అయితే పెట్టేశాను అనమాట. అండ్ కొమ్మలు వచ్చేసరికి మీకు తెలిసిందే కదా, షుగర్ బీడ్స్ వేసుకుంటేనే బాగుంటుందని చెప్పేసి నేను షుగర్ బీడ్స్ అనేవి వేసేసుకున్నాను. కొంచెం ఆకులు మధ్య మధ్యలో ఒకటే షేప్ కాకుండా కొంచెం మల్టీ షేప్స్, అంటే కొంచెం వంకీల టైపు లేదంటే చిక్కుడుకాయలు ఉంటాయి చూసారా, అటు అలా షేప్స్ అయితే ఇచ్చాను అనమాట. అలా కొమ్మల కింద ఉంటాయి కదా అన్నట్టుగా అలా షేప్స్ అయితే ఇచ్చానండి. అలా షేప్స్ ఇచ్చి వర్క్ చేసినందుకు కొంచెం ఏంటంటే మంచి వేరే వేరేగా కనిపిస్తుంది అనమాట. వర్క్ అనేది చాలా రిచ్గా కనిపిస్తుందండి. ఫోటోలో కన్నా బయట అయితే ఇంకా నీట్గా కనిపిస్తుంది. వర్క్ అయితే చాలా బాగుందని అంటున్నారు. నేను స్టిచ్చింగ్ చేయించాక కింద కూడా అండి హ్యాండ్స్కి కింద బీడ్స్ వస్తాయి కదా, అలా బీడ్స్ కూడా వేయించాను అనమాట. ఇంకా ఇంకా హెవీ లుక్ అనేది వచ్చేసింది. ఆ బీడ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాక అది నేను షార్ట్స్లో అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. నచ్చితే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా ఇవ్వండి. మరి లైక్లు కూడా ఇవ్వట్లేదు, ఎవరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కొంచెం వీలైతే కనుక ఖచ్చితంగా షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. షేర్ చేస్తే మీలాంటి వాళ్ళకి, అంటే మీరు నేర్చుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళకి కొంతమందికి ఎవరైనా నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాళ్ళకి యూజ్ అవుతుంది కదా మీరు వాట్సాప్ అలా షేర్ చేసుకుంటే. దట్టు ఫుల్గా చూసారనుకోండి, నేను ఏం చెప్తున్నాను అనేది కూడా మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. అండ్ ఇవన్నీ కంప్లీట్ అయిపోయాక ఏదో డల్గా ఉంది ఎలాగా, ఏదో డల్గా ఉంది ఎలాగానైతే నేను ఆలోచిస్తుంటే ఇంక ఇలా కాదని చెప్పేసి మా వారు చిన్న సజెస్ట్ చేశారనమాట. ఎందుకు ఎప్పుడు నువ్వు అక్కడక్కడ కుందన్స్ పెడతావు కదా, ఆ కుందన్స్కి బదులు జర్కిన్ రింగ్ జర్కిన్ స్టోన్ పెట్టేసావంటే చాలా హెవీగా కనిపిస్తుంది కదా అని అయితే అన్నారనమాట. నేను అదే చేశాను. మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.